అందరికి నమస్తే. సో ఈ వీడియోలో నేను ఒక Natural ఎరువునైతే ఒక చూపిస్తాను. సో ఒకసారి చూడండి, దాని గురించి చాలా విషయాలు మాట్లాడుకోవాలి మనం. అండ్ ఒక రైతు వ్యవసాయం చేస్తాడో లేదో కానీ ఇవైతే క్లియర్గా ప్యూర్ ఫామ్లో వ్యవసాయం చేస్తాయి అన్నమాట. సో భూమిని అన్ని రకాలుగా చదును చేస్తాయి. సో అవేమిటో మొత్తం అయితే మాట్లాడుకుందాం. వీటి మీద మీ ఒపీనియన్ ఏందో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ వీటి గురించి కొన్ని విషయాలు చెప్తా, అవి నిజమా కాదో మీరు కూడా తెలుసుకోండి. అండ్ అవి నిజమంటే తప్పకుండా మీ తోటి వాళ్ళని ఎవరైతే ఆ న్యాచురాలిటీని ఇష్టపడతారో వాళ్ళకి షేర్ చేయండి. వీడియో అయితే ముందుకెళ్ళడానికి ఒక హెల్ప్ చేయండి, ఒక్క లైక్ చేస్తే సరిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, అవేందో చూపిస్తా, వాటి యొక్క స్పెషాలిటీ మొత్తం అయితే మీతో షేర్ చేసుకుంటా రండి. సో ఇవే అన్నమాట కనిపిస్తున్నాయి. ఇవి రాళ్ళ కంటే గట్టిగా ఉన్నాయి. నార్మల్గా రాళ్ళు గులకరాళ్ళు ఉంటాయి కదా, అవి నార్మల్గా వెళ్ళిపోతాయి. కానీ ఇవి చూడండి ఎంత గట్టిగా ఉన్నాయో. సో ఇంత గట్టిగా కావడానికి చూడండి అది ఎంత పొడి పొడిగా ఉందో అనమాట. సో ఇంత పొడిగా మనం పొలం దున్నినా కూడా ఇంత పొడిగా కాదు. సో అందుకే పొలం ఎంత పొడిగా ఉంటే అంత బాగా పంట వస్తుంది అంటారు. అందుకే ఒక వానపాము యొక్క వేస్టేజ్, దాని యొక్క విసర్జన అనేది ఇంత ఇంత పొడిగా ఉంటుంది అనమాట. సో ఇంత పొడి పొడిగా, ఇంత మైన్యూట్గా చాలా సన్నని పార్టికల్స్ ఉంటాయి. సో అందుకే వాటిలో అన్ని రకాల మినరల్స్ అనేవి పర్ఫెక్ట్ ఫామ్లో ఉంటాయన్నమాట. సో అందుకే మనం రాళ్ళలో రప్పల్లో ఏవైనా వేస్తే ఇలాంటి చెట్లు, పెద్ద పెద్ద చెట్లు పెరగడానికి మొలవడానికి కారణం ఇలాంటి భూమి అన్నమాట. సో ఆ భూమిని మొత్తం పర్ఫెక్ట్ వేలో ఉంచేది సో ఈ విధంగా వానపాములే అనమాట. సో మన పొలంలో పక్కనే చూడండి, ఇదే మన పొలం. మన పొలం పక్కన ఉన్న ఈ రాళ్ళు చూడండి, ఈ రాళ్ళ మధ్యలో ఉన్న ఈ ప్లేస్ చూడండి. సో ఒక్కసారి చూస్తే మీకు డిఫరెంట్ అనిపిస్తుంది అనమాట. సో ఇంత పెద్ద వరల్డ్ ఇక్కడ బిల్డ్ అవుతుందా, సో ఇన్ని వానపాములు ఇక్కడ ఉన్నాయా మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు అసలు ఇది ఎంత పెద్ద విషయమో. సో వాతావరణంలో ఉన్న అన్ని మార్పులని మనం సమూలంగా చేంజ్ చేసేస్తున్నాం. కాకపోతే భూమిని న్యాచురల్గా తనను తాను దున్నుకునే విధంగా న్యాచురల్గా చేయాలంటే అది వానపామే సాధ్యం అనమాట, దాంతోనే సాధ్యం. అండ్ ఒక రైతు వ్యవసాయం చేస్తే పూర్తిగా తన వంతుగా ఒక ఏమంటారు వాటిని, దాన్ని ఒక మెషిన్ లేక వచ్చి తన పని తాను చేసి వెళ్ళిపోతాడు అనమాట. కాకపోతే వ్యవసాయాన్ని పూర్తిగా క్లియర్ కట్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేసేవి మాత్రం వానపాములు అనమాట. సో ఈ వానపాములు సో ఎంత ఎక్కువ ఉంటే చూడండి, ఇన్ని వాటి యొక్క వేస్టేజ్ ఇంత పర్ఫెక్ట్గా ఇన్ని గానం ఉంటాయి అన్నమాట. సో మనం ఏం ప్రాబ్లం సృష్టించని అడవి భూమి, న్యాచురల్గా ఉండే భూమి, ఎటువంటి కెమికల్ ఉండని భూమి ఇంత ఫర్టైల్గా ఉంటుంది అనమాట. సో ఇది మామూలు ఫర్టైల్ కాదు, ఈ భూమి చాలా ఫర్టైల్. మీకు కనిపిస్తున్న ఈ గుళికలు లాంటి, ఈ రాళ్ళ లాంటి ఇవి ఉన్నాయి కదా, సో ఇవి మొత్తం ఈ వానపాము యొక్క వేస్టేజ్. సో దీనిలో ఉండే పోషకాలు నార్మల్గా ఏ ఎరువులో దొరకవు అనమాట. సో చాలా natural ఇవి. సో మనం ఇవి తీసుకుపోయి ఏమైనా విత్తనాలు వేస్తే అద్భుతంగా మొలుస్తాయి అనమాట. సో ఒక్కటి కూడా డ్యామేజ్ కావు. సో జర్మినేషన్ పవర్ అనేది వాటికి అన్ని రకాల ఎంజైమ్స్, చాలా రకాల మినరల్స్, గింజ దాన్ని కరిగి దాని పైన ఉన్న పొరలు మొత్తం పగిలి దాని లోపల ఉన్న ఏదైతే గింజ ఉందో దాని నుంచి జీవం బయటికి వచ్చి రావడానికి పర్ఫెక్ట్గా దీవి సరిపోతాయి అన్నమాట. సో ఇది న్యాచురల్గా అనమాట. సో ఇన్ ప్యూర్ ఫామ్లో ఇవి ఇట్లుంటాయి అన్నమాట. సో అందుకే ఒకసారి వీటి గురించి చెప్దామనేసి చిన్న వీడియో చేస్తున్నా. ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు ఎండాకాలం మనకు దాపురిస్తుంది, అయినా ఇవి పైన కనిపిస్తున్నాయి. అంటే ఇవి ఇంతకుముందు చేసినాయే. సో ఇప్పుడు ఏడిపోతున్నాయి. మనం ఇవి మొత్తం తీసేస్తే వర్షాకాలంలో మన కింద వీటి కింద కనీసం ఒక నాలుగైదు మనం చూడొచ్చు. కాకపోతే ఇప్పుడు ఏడిపోతున్నాయి అంటే కనీసం ఒక 10 నుంచి 16 అడుగుల లోతులో వెళ్ళిపోతాయి అన్నమాట. ఒక్కటి కూడా ఉండవు. అట్లెందుకు జరుగుతుంది అంటే, సో వీటికి తేమ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. 32 డిగ్రీ సెల్సియస్ కంటే తక్కువ టెంపరేచర్ ఉంటే అవి మాత్రం బతుకుతాయి, యాక్టివ్గా ఉంటాయి అన్నమాట. సో వర్షాలు పడినప్పుడు మనం చూస్తాం చాలా పొడి పొడి ఒక్కొక్కటి 30 సెంటీమీటర్స్, 40 సెంటీమీటర్స్ దాకా కూడా మనం చాలా రేర్ సమయంలో చూస్తాం, బాగా గట్టి వర్షాలు కురిస్తే. సో బొరియల్లో మొత్తం నిండి దాని తర్వాత అవి బయటకు వస్తాయి అన్నమాట. సో ఒకసారి వాటి బొరియలు ఏ విధంగా ఉన్నాయో చూడండి. సో అవన్నీ వేస్టేజ్ పైకి తీసుకొచ్చే క్రమంలో అవి భూమి ఉంటాయి కదా, సో భూమిని మొత్తం గుల్లపరుస్తాయి అనమాట. సో గుల్లపరిచే టైంలో అవి మొత్తం డబ్ల్యూ షేప్లో వస్తాయి అనమాట. ఒకసారి ఇక్కడ నుంచి ఇట్లా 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 ఈ విధంగా వస్తాయి అనమాట. సో ఈ విధంగా డబ్ల్యూ షేప్లో పైకి వస్తాయి అనమాట. సో ఇది డిఫరెంట్ మెకానిజం అనమాట. సో మనం వేరే ఏ జంతువుల దగ్గర కానీ ఏ జీవుల దగ్గర ఇట్లా మనం చూడం. అండ్ ఇవి పర్ ఇయర్ ఒక 15 నుంచి 20 పిల్లలు పెడతాయి అనమాట కొత్తవి. సో వీటి లైఫ్ స్పాన్ అనేది చాలా తక్కువ, ఒక 2 ఇయర్స్ నుంచి 3 ఇయర్స్ బతుకుతాయి. అండ్ చూడండి, వీటిని మనం మధ్యలో కట్ చేస్తే ఇవి మళ్ళీ రీప్రొడ్యూస్ అవుతాయి అనమాట. వీటి బాడీ రీప్రొడ్యూస్ అవుతాయి అనమాట. సో వీటి బొర్రెలు అయితే మనకు క్లియర్గా కనిపిస్తలేవు, ఇది మొత్తం ఎండిపోయింది కాబట్టి ఎక్కడికెక్కడ ఇవి అప్పుడే పూడ్చుకొని పోతున్నాయి అనమాట ఈ చిన్న చిన్న వాటి వల్ల. సో ఇంతింత లావు ఉంటే తప్పించి ఇంతింత పెద్ద ఇవి బయట డిపాజిట్ కావన్నమాట. సో వీటిలో న్యాచురల్గా ఉండే, అంటే భూమిలో ఉండే చాలా రకాల ఎంజైమ్స్, మినరల్స్, విటమిన్స్, ప్రోటీన్స్ చాలా అనేవి ప్యూర్ ఫామ్లో అనమాట. సో న్యాచురల్గా చెట్టుకు అవసరమైన ఫామ్లో ఇవి ఉంటాయన్నమాట. సో అందుకే ఇవి ఇంత పైకి వచ్చి ఇట్లా డిపాజిట్ చేసి పోతాయి అన్నమాట. సో అందుకే వానపాములు సహజ రైతులు కానీ భూమికి స్నేహితులాగా అట్లా చెప్తుంటారు అనమాట. సో వ్యవసాయంలో ఇంత ప్రాముఖ్యత ఉంటుంది. సో మా డాడీ మొన్న సో ఎక్కువ చీదర్లు అవుతున్నాయని ఒక పుల్లగిరి వేసేస్తే ఇక్కడ లైట్గా కాలింది. సో ఆ ప్లేస్లో అయితే ఈ విధంగా పర్టికులర్గా కనిపిస్తుంది అనమాట. సో మనం ఒకసారి ట్రై చేద్దాం. ఈ ఏవైతే ఈ ఈ పదార్థం అయితే ఉందో, ఈ పిండి లాంటి పదార్థం అయితే ఉందో, దీన్ని తీసుకుపోయి మనం పూర్తిగా చూర్ణం చేద్దాం. ఒక ప్లేస్లో మనం ఒక ఏదో ఒకటి కొన్ని విత్తనాలు అయితే నాటుదాం అనమాట. సో నా దగ్గర పాలకూర ఉంది. సో పాలకూర వేద్దాం, ఏ విధంగా వస్తుందో చూద్దాం. సో దీనిలో ఉన్న రియాలిటీని మీకు తెలియాలంటే నేను చిన్న చిన్న ఇలాంటివి అయితే చేస్తుంటాను అనమాట. సో చూద్దాం ఏ విధంగా వస్తుందో. సో నేను చెప్పింది రియాలిటీనా లేకుంటే ఫేకా, లేకుంటే నేను మొత్తం అయితే మీకు క్లియర్గా చూపిస్తాను అనమాట. సో ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మన వీడియోస్ మొత్తం ప్యూర్ ఫామ్లో అండ్ ప్రతిదీ న్యాచురల్గా మీకు అన్ని రకాల కంటెంట్ అయితే అవైలబుల్గా తీసుకురాగలుగుతాను అనమాట. సో అందుకే దానికోసమని చెప్తున్నా. సో చూద్దాం ఏ విధంగా అవుతుందో. సో ఇవి మొత్తం వానపాములు చేసినవి అనమాట. సో వానపాములు మనం డిస్టర్బ్ చేయకుంటే వాటి పని అవి చేసి భూమిని ఎప్పటికప్పుడు ఫర్టైల్గా ఉంచుతుంటాయి అన్నమాట. సో భూమి మీద ప్రతి ఒక్క జీవరాశి బతకడానికి కూడా ఇవి దోహదపడుతుంటాయి అన్నమాట. సో ఇలాంటి పెద్ద పెద్ద చెట్లు, చిన్న చిన్న పొదలు ప్రతిదీ రావడానికి అవి పచ్చగా ఉండి, ఇప్పుడు వర్షాలు లేకున్నా వాటర్ లేకున్నా అవి అంతా కొంత పచ్చగా ఉండడానికి, అక్కడ తేమ నిలబడడానికి అండ్ భూమిలో కర్బన పదార్థాలను అంటే ఏమంటారు వాటిని, నైట్రోజన్ ఫిక్సేషన్ అనే ప్రాసెస్ ఉంటుంది కదా, ఆ ప్రాసెస్ని ఇంప్రూవైజ్ చేయడానికి అవి పర్ఫెక్ట్గా సరిపోతాయి అన్నమాట. సో అందుకే వాటికి అంత ఇంపార్టెన్స్. సో మనకు చాలామంది తెలియదు వాటి పని ఏందో. సో అందుకని ఈ చిన్న వీడియో మీకోసం. సో దీనిలో మీకు ఏమైనా కంటెంట్ దొరికితే, కంటెంట్ యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఇంకో విషయం, చిన్న విషయం. సో వాటిని ఇంకా బాగా ఇంప్రూవైజ్ చేయాలంటే పశువుల పేడ అన్నమాట. సో దేశీ ఆవు పేడ, నార్మల్గా దేశీ ఆవు పేడనే మంచిది అనమాట. ఎందుకంటే న్యాచురల్గా ఇప్పుడు జెర్సీ ఆవులు ఇంకేవేవో ఆవులు అంటారు. సో వాటికి లేనిపోని సూదులు ఇస్తారు రోజు పాల కోసం. సో అది ఆవులు కాదు, అది పాలిచ్చే ఒక మెషిన్ లేకనే తయారు చేసి పడేసేది వాటిని. సో అది ఇన్యాచురల్ అయింది. సో అది కాకుండా పశువుల ఎరువు వేస్తే ఇవి కూడా బాగా వస్తాయి అన్నమాట. సో పైకి వచ్చేసాయి, భూమి మొత్తం ఫర్టైల్ చేస్తాయి అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియోలో మీకు ఏమైనా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఇంకేమైనా మీకు ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలనుకుంటే అది కూడా కామెంట్లో చేయండి. ఇంకా ఏమైనా ఇంప్రూవైజ్ చేసి చెప్పాలంటే తప్పకుండా అది కూడా కామెంట్ చేయండి. సో ఇది friends video. Thanks for watching the video. జై హింద్, జై జవాన్, జై కిసాన్.